జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని తేదీల్లో పుట్టిన వారికి శని దేవుని అనుగ్రహం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా 8, 17, 26 తేదీల్లో పుట్టిన వారి జీవితం గురించి ఇక్కడ తెలుసుకుందాం. శని మనం చేసే మంచి పనులకు శుభ ఫలితాలు, చెడు పనులకు అశుభ ఫలితాలు ఇస్తాడు. శని జ్యేష్ఠ అమావాస్య నాడు జన్మించాడు. అందుకనే శని జయంతిను ఈరోజు జరుపుకుంటాము. ఈసారి శని జయంతి మే 27న వచ్చింది. జ్యోతిష్య శాస్త్రంలో శనికి ప్రత్యేకమైన స్థానం ఉంది. అయితే శని దేవుడికి కొన్ని సంఖ్యల వారంటే ఇష్టం. వారికి శని ఎప్పుడూ కూడా అనుగ్రహాన్ని అందిస్తాడు, కష్టాల నుంచి బయటపడేస్తాడు. మరి ఏ తేదీల్లో పుట్టిన వారికి శని దేవుని అనుగ్రహం ఉంటుంది? ఎవరికి శని శుభ ఫలితాలను ఇస్తాడు? వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. శని దేవుడికి ఇష్టమైన సంఖ్య numerology ఆధారంగా మనం చాలా విషయాలు చెప్పవచ్చు. numerology ఆధారంగా భవిష్యత్తు ఎలా ఉంటుందన్నదే కాదు, ఒక మనిషి తీరు, ప్రవర్తన ఎలా ఉంటాయన్నదీ చెప్పొచ్చు. రాడిక్స్ నెంబర్ 8 వారికి శని అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. శని ఈ సంఖ్యకు అధిపతి. ఈ సంఖ్య వారికి శని ఎప్పుడూ మంచి ఫలితాలను ఇస్తాడు. ఏదైనా నెలలో 8, 17, 26 తేదీల్లో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ 8 అవుతుంది. ఈ తేదీల్లో పుట్టిన వారు ఎప్పుడూ నిజాయితీగా ఉంటారు. వీరి ప్రవర్తన కూడా బాగుంటుంది. కష్టపడి పని చేస్తారు. కొన్ని కష్టాలు శని దేవుడు ఈ తేదీల్లో పుట్టిన వారికి మొదట్లో ఇస్తాడు. అయితే ఈ తేదీల్లో పుట్టిన వారు కాస్త కష్టపడి పని చేస్తే శని శుభ ఫలితాలు అందిస్తాడు. సంతోషంగా, పేరు ప్రతిష్టలతో 40 వయస్సు తర్వాత ఈ తేదీల్లో పుట్టిన వారికి సంతోషమైన జీవితం ఉంటుంది. ఒక్కసారిగా ఈ తేదీల్లో పుట్టిన వారి జీవితం మారిపోతుంది. పేరు, ప్రతిష్టతో పాటు సంపాదన కూడా పెరుగుతుంది. సంతోషంగా ఉంటారు. ఈ తేదీల్లో పుట్టిన వారు చాలా తెలివైన వారు. తక్కువగా మాట్లాడతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఈ తేదీల్లో పుట్టిన వారి జీవితంలో అప్పుడప్పుడు మ్యాజిక్ కూడా జరుగుతుంది. ఒక్కసారిగా వీరి అదృష్టం మారిపోతుంది. ఈ తేదీల్లో పుట్టిన వారు ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటారు. సహాయం అంటే భయపడడం, పారిపోవడం లాంటివి తెలీదు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. శని దేవుని అనుగ్రహం కష్టపడి పనిచేసే వారికి లభిస్తుంది. 40 ఏళ్ల తర్వాత ఈ తేదీల్లో పుట్టిన వారికి విజయం, సంపద, సంతోషం కలుగుతుంది. కాని ఇది ఒక సూచన మాత్రమే.